Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. అనకాపల్లి జిల్లాలో మొత్తం పింఛన్లు 2,64,033, 174 కోట్ల 67 లక్షల రూపాయలు విడుదలయ్యాయని జిల్లా కలెక్టర్ రవి పట్టణశెట్టి తెలిపారు. జిల్లాలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఎస్రావరం మండలం పెదగుమ్లూరు గ్రామంలో పింఛన్లు పంపిణీ చేసి సహపంక్తి భోజనాన్ని చేశారు. ఇక నర్సీపట్నం మున్సిపాలిటీలో 7,200 పింఛన్లకై 4,95,89,500 రూపాయలు విడుదలయ్యిందని, 92% ఈరోజు సాయంత్రానికి పంపిణీ జరిగిందని కమిషనర్ కనకారావు తెలిపారు. నర్సీపట్నం రూరల్కి సంబంధించి 5,318 పింఛన్లకై 3,53,20,000 రూపాయలు విడుదలైందని అధికారులు తెలిపారు. 5,000 మందికి సాయంత్రానికి పంపిణీ చేయడం జరిగిందని, ఇంకా 300 మందికి ఇవ్వాల్సి ఉందని ఎంపీడీఓ డేవిడ్ తెలిపారు. మున్సిపాలిటీకి సంబంధించి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పింఛన్లు పంపిణీ చేసి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి ప్రారంభించారు. రూరల్లో ధరంసారం గబ్బాడ గ్రామంలో జడ్పీటీసీ శుక్ల రమణమ్మ దంపతులు, గబ్బాడ గ్రామంలో సర్పంచ్ ఈర రాజేశ్వరి దంపతులు, పార్టీ అధ్యక్షులు పెట్ల అప్పలనాయుడు, ఉప సర్పంచ్ మాగిరెడ్డి రాజుబాబు, అదేవిధంగా వేమాల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. వేములపూడిలో ఎంపీటీసీ చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు. మున్సిపాలిటీకి సంబంధించి బీజేపీ నాయకులు కాళ్ల సుబ్బారావు, అడిగర్ల సతీష్ తదితరులు ఈ పింఛన్ల కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. అదేవిధంగా కొన్ని చోట్ల Jana Sena నాయకులు కూడా పాల్గొన్నట్లు తెలియజేశారు. ఇప్పుడు నాయకులు, లబ్ధిదారులు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, రోలుగుంట మండలంలో కూడా అక్కడ పంచాయతీ కార్యదర్శులు తదితరులు ఏదో విధంగా సాయంత్రానికి 92%, 90% అందించేందుకు అధికారులు కూడా సహకరించినందుకు నాయకులు వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఇప్పుడు ప్రస్తుతం వారు మనతో మాట్లాడుతున్న విశేషాలను, ఇతర విషయాలను కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి భారీ స్థాయిలో ఒక అభిమాని ఏతలపాక సుజాత భారీ కటౌట్ను కొట్టించి పాలాభిషేకాన్ని కూడా చేశారు. Thank you to Vizag. Me MA Raju.
Election ముందు మాట ఇచ్చారు కదా, ఆ 3 నెలలు అప్పుడు మీకు 3,000 ఇచ్చారు, ఇంకో 1000 వస్తుంది. ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలు 3000, ఈ జూలై నెలవి 4000, మొత్తం 7000 ఇప్పుడు పెన్షన్ పంపించారు చంద్రబాబు నాయుడు గారు. మీకు ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా ఇప్పుడు ప్రతి పెన్షన్దారుడికి కూడా 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియపరచు.